ఏమంటే కారు పాటోలు ఎలక్షన్లలో ఓడిపోయినరో కేసీఆర్ సారు ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఎంపీ ఎలక్షన్లప్పుడు బయటికి వచ్చి ఏదో అట్లట్ల ప్రచారం చేసిండు. బిడ్డే అరెస్ట్ అయి జైలున్నా కూడా ఫామ్ హౌస్లోనే ఉన్నాడు. అసెంబ్లీకి కూడా చక్కగా రాలే కేసీఆర్ సారు. ఇక ఇప్పుడు మళ్ళా జనాలకి రాబోతున్నాడట, సభలు పెట్టి జంగులేపోతున్నాడట. మరి ఇన్నొద్దులు సైలెంట్ ఉన్న సారు ఇప్పుడు ఎందుకు జనాలకు రాబోతున్నాడో గీ ముచ్చట చూసి తెలుసుకొని రాపోరిగా.
కవితక్క బెయిల్ మీద బయటకచ్చుడేమో గాని కారు పార్టోళ్ళకైతే ఎక్కలేని జోష్ వచ్చింది పోన్రి. ఇప్పటికే కారు పార్టీ కార్యకర్తలు లీడర్లు సంబురాల మీద సంబురాలు చేసుకుంటున్నారు. ఇక వచ్చే నెలల కేసీఆర్ సార్ కూడా జనాలలకు రాబోతున్నాడటుల్లో. చెయ్యి పార్టీ సర్కారోళ్ళు 2 లక్షల రుణమాఫీ చేసినాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు గాని చాలా మంది రైతులకు రుణమాఫీ గానే గాలే. రుణమాఫీ కాక చాలా మంది రైతులు మస్తు తిప్పలు పడుతున్నారు. అట్లనే రైతు భరోసా పైసలు కూడా రైతుల అకౌంట్లలో పడతలేవు. ఇగో ఈ రెండు ముచ్చట్ల మీదనే జంగులేపనీకి కేసీఆర్ సారు పబ్లిక్లకు రాబోతున్నాడట. సెప్టెంబర్ మొదటి వారంలా గా కార్యానికి శ్రీకారం చుట్టబోతున్నారట. ఏడేడ మీటింగ్లు పెట్టేది, ఏడేడ సభలు పెట్టేది, రేపో ఎల్లుండో షెడ్యూల్ బయటికి ఇడతారట. రైతన్నకు ఏ గోసలుండొద్దనే మేము రైతు బంధు పెట్టినాం, కానీ చెయ్యిపాటి సర్కారోళ్ళు రుణమాఫీ పేరు మీద డ్రామాలు చేసుకుంటా రైతులను మోసం చేస్తున్నారు. గదే ముచ్చట్ను జనాలకు గట్టిగా తీసుకుపోవాలే, రైతుల కోసం పోరాటం చేయాలి, చెయ్యిపాటి సర్కార్ను గట్టిగా అరుసుకోవాలి అని ఆలోచనలు చేస్తున్నాడట కేసీఆర్ సారు. తెలంగాణ కోసం జంగులేపి రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ సారు మల్లోపారి రైతుల కోసం పోరాటం చేయబోతున్నాడనే ముచ్చట తెలిసి మస్తు సంబరపడుతున్నారట సారు ఫ్యాన్సు.